మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా మార్నింగ్ పాపకి నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఏం ప్రిపేర్ చేసుకున్నాను, అలాగే మధ్యాహ్నం లంచ్కి నేను ఏం ప్రిపేర్ చేశాను, ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం క్లీనింగ్లు అయితే చేసుకున్నానండి. ఇంకా అవన్నీ నేను మీతోనైతే షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత ముందు తినకైతే నేను టీ అయితే పెట్టి ఇచ్చేస్తున్నానండి. బయట నా గచ్చులు కడగడాలి, ఇంకా అవన్నీ రోజు నేను వీడియో అయితే తీయడం కుదరలేదండి నాకు. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే ఫుల్గా రాసుకున్నానండి తలకి. ఎందుకంటే రేపు ఇంకా తలకు స్నానం అది చేసుకోవాలంటే కుదరదు. ఈరోజే ఆయిల్ అది అప్లై చేసి ఈరోజే తలకది స్నానం చేసేసుకుంటే రేపు కొంచెం ఈజీ అవుతుంది కదండి, అందుకని అనమాట. అందుకే ఈరోజు <laughs> మార్నింగ్ మాత్రం కొంచెం నేనైతే కనబడకుండా నార్మల్గా నేను చేస్తున్న పనులే మీకు చూపిస్తాను. పాపకైతే ఈరోజు ఎగ్ రైస్ అయితే చేయమని అన్నదండి. ఇంకా క్యారెట్ అయితే ఇంట్లో ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి నేను క్యారెట్ వేసి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, దీంతో తురుముకుంటే సేమ్ రైసు ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ తురుముకునేది కూడా సేమ్ అలాగే వస్తుందండి. పిల్లలైతే అస్సలు ఇలా చేసి పెడితే మాత్రం ఏ ఇంకా రైస్లోంచి ఏరి పక్కన పెట్టడం అదైతే చేయలేరండి. ఎందుకంటే ఇది సేమ్ రైస్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఇంకా మిక్స్ అయిపోయి ఉప్పు కారం అంతా బాగా పడుతుంది కాబట్టి తినేస్తారు. ముక్కలు ఎంత కష్టపడి మనం కట్ చేసినా సరే తినరండి. ఇలా అనుకోండి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి కూడా, వాళ్ళకి టేస్ట్కి తినడానికి కూడా నోటికి బాగా నచ్చుతుంది. ముందైతే క్యారెట్ అయితే తురుముకున్నానండి. నేను ఇందాక టీ పెట్టినప్పుడే ఒక రెండు గ్లాసులు రైస్ అయితే పెట్టానండి కుక్కర్లోని. ఇంకా రైస్ అందరికీ తెలిసిందే కదండి, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసి నేను త్రీ విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లో వేయించాను. అంటే నేను నార్మల్గాని రైసు ఓరుస్తానండి. ఇలా ఏమైనా రైసులు చేయాలంటే మాత్రం కుక్కరే పెట్టేస్తాను. ఇప్పుడైతే నేను టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా పాపకైతే ముందు టూ ఎగ్స్ వేసి నేను ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ముందైతే ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత టూ ఎగ్స్ వేసుకున్నాను అనమాట. ఇంకా అది బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులో సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే క్యారెట్ అయితే వేస్తున్నాను. ఒక మూడు క్యారెట్లు కదండి, కొంచెం ఎక్కువైపోద్దని కొంచెం క్యారెట్ అయితే ఉంచానండి. ఇంకా అదైతే వేస్ట్ చేయనండి. తనకైతే పాలు అవి వేసి క్యారెట్ మిల్క్ షేక్లా చేసేస్తే తినైతే చాలా ఇష్టంగా తాగుతారు. అందుకని కొంచెం తురుము అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే కుక్కర్ అయితే ఓపెన్ చేశానండి. కొంచెం వేడిగా ఉన్నా సరే ఇలా కుక్కర్లో ఉండే రైస్ని మనం వేడిగా ఫ్రై చేసుకున్నా సరే ఇవైతే ముక్కలు అయితే అవ్వండి, గెంజి పట్టి ఉండడం వల్ల.
అదే మీరు వార్చిన రైస్ని వెంట వెంటనే ఇలా వేడిగా ఉన్నప్పుడు కదిపితే మాత్రం అది పిండిలా అయిపోద్ది. మీ కుక్కర్లో పెట్టిన రైస్కి నార్మల్గా వండిన రైస్కి అదే తేడా అండి. ఇప్పుడు ఫైనల్గా నేనైతే టమాటా సాస్ యాడ్ చేస్తున్నాను. ఇందులో కూడా కొంచెం సాల్ట్ అయితే ఉంటుందండి, అందుకే నేను ఎగ్కి సరిపడా సాల్ట్ ఇందాక వేసాను. ఇప్పుడు రైస్లోకి సరిపోయేటట్టు నేను టమాటా సాస్ అయితే యాడ్ చేశానండి. ఇంకా పిల్లలు ఇలా ఫ్లేవర్ అది బాగుంటే నీసు వాసన అది రాకుండా ఉంటుందండి. టమాటా సాస్ వేయడం వల్ల స్కూల్కి బాక్స్ పెట్టేటప్పుడు కూడా బాగుంటుంది. అందుకని చెప్పి పాపకైతే నేను బాక్స్ అయితే పెట్టానండి. ఇంకా దీనికి నేను టీ అది పెట్టి నైట్వి కొంచెం పాలు ఉంటే ఇచ్చాను కదండి. ఇంకా పాపకైతే పాలు తేడానికి వెళ్ళారు. పాలు తీసుకొని వచ్చేలోపు నేను ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇప్పుడు పాపకి నేను పాలు అయితే మరగపెట్టేస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే మొలకలు కూడా తీసుకొని వచ్చారండి. ఇంకా చాలా రోజులు అయిపోయింది అనమాట, ఒక వన్ మంత్ అయినా అవుతుంది మొలకలు అయితే తేడం మానేశారండి. మరి అక్కడికి రావట్లేదని నాతో అన్నారు. లేదంటే మరి తిను వెళ్ళడం ఏమైనా లేట్గా వెళ్తున్నా లేకపోతే బేగా వెళ్ళిపోతున్నా ఈ మధ్యలో మరి అయిపోతున్నాయో తెలియదు కానీ చెప్పారనమాట నాతో. నేను రెండు మూడు సార్లు అడిగితే ఇంకా చాలా రోజులు అయిందని నేనైతే మీకు చూపిస్తున్నానండి. పెసలు మొలకలు వచ్చేవి, అలాగే క్యారెట్ కట్ చేసింది, ఒక ఖర్జూరం, ఒక బాదం పిక్క అయితే ఇందులో వేస్తారండి. థర్టీ రూపీస్ అనమాట ఇది. ఎండాడలోని విశాఖ డైరీ దగ్గర అయితే పాలు అమ్మే దగ్గర అమ్ముతున్నారండి ఇది. ఎవరికైనా తెలుస్తుందని నేనైతే చెప్తున్నాను. పాలు అయితే మరిగిపోయండి. పాపకైతే నేను ప్రోటీన్ పౌడర్ కలుపుతాను కదా, ఇంకా అదైతే కలిపేసి పాపకైతే ఇచ్చాను. ఇంకా పాప అయితే పాలు అవి తాగేసిన తర్వాత బుక్స్ ఏవో సర్దుకుంటుందండి. ఈరోజు కొంచెం బేగానే తయారైపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి తినక నేను అంబలు కూడా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత తిన ఇంకెలాగా టిఫిన్ అది తినకుండా బయటికి వెళ్తాననేసి అంటున్నారు కదండి. ఇంకా అందుకని ఇంకా తినకి ఏదో ఒక జ్యూస్ అయినా లేకపోతే ఏదో ఒకటి చేసి అయితే ఇస్తానండి కంపల్సరీగా. టిఫిన్ చేయకుండా వెళ్తే మాత్రం. అందుకే క్యారెట్ అయితే ఉంచుకున్నాను అనమాట. ఇంకా తిను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఇంకా ఈ లోపు నేనైతే స్నానంకి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళి స్నానం అది చేసుకొని అయితే వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా తనకైతే నేను క్యారెట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి ఇంకా తనకి ఇచ్చేస్తున్నానండి. క్యారెట్ కట్ చేసుకున్న ముక్కలైనా ఇలా తురుముకున్న ముక్కలైనా సరే అందులోనైతే నేను ఇందాక పాప కలపగా కొంచెం మరగపెట్టిన పాలు ఉన్నాయి కదండి, ఇంకా పాలు అయితే వేసేసి తనకైతే కొంచెం షుగర్ అయితే యాడ్ చేశానండి. ఇంక ఇందులోని చిన్న యాలక్కాయ అయితే ఉంటుంది కదండి, ఇంకా అదైతే నేను జస్ట్ ఇలా ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా ఓపెన్ చేసి వేయాల్సిన పని అయితే లేదు, మీకు చూపిస్తున్నాను అనమాట. ఫ్లేవర్ కోసం అండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలాగా ఒక గ్లాస్తో పెద్ద గ్లాస్తో తాగారనుకోండి, మార్నింగ్ ఎలాగా అంబలు అది తాగారు కదండి, ముందు టీ కూడా తాగారు. బయట ఒకవేళ టిఫిన్ అది తినకపోయినా సరే ఇది చాలా హెవీగా ఉంటుందండి. ఇంకా అందుకని చెప్పి ఇలా జ్యూస్, బనానా జ్యూస్ అయినా ఏదో ఒకటి మిల్క్ వేసి చేస్తే ఇష్టంగానే తాగుతారండి. తనకైతే ఇచ్చాను. ఇంక ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా మధ్యాహ్నంకి అయితే నేను పిల్లల వరకు అయితే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
ఇంక ఈరోజు అయితే టైం అయితే ఎక్కువ లేదండి, కొంచెం తక్కువ టైమే ఉందన్నమాట. ఇలా తక్కువ టైం ఉండేటప్పుడు ముందుగుంటా నేను బిర్యానీ చేస్తాను అని ప్రిపేర్ అవ్వలే అవ్వలేనప్పుడు నేను సింపుల్గా కుక్కర్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక హాఫ్ కేజీ చికెన్కి అయితే ఒక స్పూను ఫుల్గా నేనైతే సాల్ట్ వేసుకున్నాను, రెండు స్పూన్లు అయితే కారం వేసుకున్నానండి. ఇంకా రెండు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఇందులోని హాఫ్ ప్యాకెట్ నేను పెరుగు అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు పెరుగు ఇష్టపడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ పెరుగు ప్లేస్లోని రెండు నిమ్మకాయలను అయితే కట్ చేసుకొని వేసుకోండి, లేదంటే వెనిగర్ అయినా యాడ్ చేయొచ్చు, రెండు స్పూన్లు వెనిగర్ అయినా. కాకపోతే పెరుగు అయితే మాత్రం హెల్త్కి అయితే చాలా మంచిది కదండి, ఇంక అందుకని చెప్తున్నాను. కాకపోతే పెరుగు ఫ్లేవర్ ఇష్టపడలేని వాళ్ళకైతే నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ నేను ఆప్షన్ అయితే చెప్పాను. ఇంకా ఫైనల్గా ఇందులోని ఉల్లిపాయ, టమాటీ, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసి నేను మిక్సీ చేసుకున్న ముద్దనైతే ఇందులో వేసుకున్నానండి. మనము తినే మసాలా బట్టి మనం ఘాటుగా తింటే మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నేనైతే మాత్రం రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి మిక్సీ అయితే చేశానండి. ఇంక ఇందులోదే కొంచెం మసాలా అయితే మాత్రం మా ఆయన గారికి నాటుకోడి వండుతున్నాను అనమాట, దానిలో కొంచెం ఉంచాను, మిగిలిందంతా ఇందులోనే వేసి ముక్కలు అన్నిటికి బాగా కలిసేటట్టు అయితే బాగా పిసుకుతూ కలపాలండి. జాయింట్లకి అయితే కంపల్సరిగా వాళ్ళు ఘాట్లు పెట్టి ఇచ్చిన తర్వాత మనం కూడా చాకుతోనైతే ఘాట్లు పెట్టాలి, పెడితేనే లోపలికి ఉప్పు కారం అనేది పడుతుందండి. ఇంక ఇదైతే కలుపుకొని అయితే నేను పక్కనైతే పెట్టుకుంటున్నాను. నార్మల్గా అయితే మనం ఎప్పుడైనా దమ్ బిర్యానీ చేయాలి అనుకుంటే కంపల్సరిగా త్రీ అవర్స్ అయితే ఇది బాగా నానితేనే బాగుంటుందండి. కాకపోతే ఇంకా ఈరోజు నేను అనుకోలేదన్నమాట బిర్యానీ చేస్తానని. ఇంకా తిన కూర తెచ్చే వరకు ఏం కూర తెస్తున్నారు కూడా తెలీదు. ముందు మటన్ అన్నారు, తర్వాత రొయ్యలు అన్నారు, ఇంకా ఫైనల్గా చికెన్ అయితే తెచ్చారండి. ఇంకా పిల్లలు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అందులోకి నేను ఈ తొలి ఏకాదశి రోజు సండే ఒకటి గుడికి తీసుకెళ్ళాను కదండి, ఆ రోజు అయితే నాన్ వెజ్ వండలేదు. ఇంకా మరుసటి రోజు సోమవారం కూడా నేను పప్పు ఏదో వండేసానండి. ఇంక ఈరోజు మంగళవారం కానీ నాన్ వెజ్ ఏమీ వండి పెట్టలేదు అనుకోండి, మళ్ళీ బుధవారం గిరి ప్రదక్షిణకి వెళ్తాను, మళ్ళీ వచ్చిన తర్వాత లక్షవారం నాన్ వెజ్ అది వండను. ఇంకా నేను వండకపోతే వాళ్ళ డాడీతో నేను తెప్పించుకుంటారండి బయట నుండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా రైస్ అయితే ఎలా కుక్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు కదండి. హోల్ గరం మసాలా వేసుకొని సాల్ట్ వేసుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి దమ్ బిర్యానీకి. నేను అదైతే చూడండి ఇలా ఎసరైతే పెట్టుకున్నాను, అదైతే కుక్ అవుతుందండి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా అయితే అయిపోయిందండి, అందుకని షాజీరా వేయలేదు. బిర్యానీ ఆకు కూడా వేసాను ఇందులోని. మా ఆయన గారికి అయితే ఒక పక్కన నాటుకోడి కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి రైస్ కూడా వార్చేసాను అనమాట. ఇంకా కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. పుదీనా ఆకులు అయితే కొంచెం వాటర్ పట్టినట్టు అయిపోయండి ఫ్రిడ్జ్లోని.
కాకపోతే ఫ్లేవర్ అయితే బాగానే ఉంది. కొత్తిమీర పుదీనా వేసుకుంటేనే దమ్ బిర్యానీకి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని నాటుకోడి కర్రీ అయితే పులుసులాగా చేస్తానండి. మామూలుగా పిల్లలకి తనకి వేరే వేరే కూరలు వండేటప్పుడు రసం పెడతాను, కానీ ఇంకా ఇలా ఎప్పుడైనా పిల్లలకి బిర్యానీ చేసేటప్పుడు తనకి పులుసులా చేసేస్తే ఇంకా కలుపుకోవడానికి బాగుంటుంది కదండి. అందుకని ఈలోపు రైస్ అయితే కుక్ అవుతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దాన్ని అయితే నేను వార్చేసుకున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఇంకా దాన్ని అయితే నేను కుక్కర్లోని కింద అయితే కొంచెం ఆయిల్ వేసిన తర్వాత మొత్తం ఈ కలుపుకొని పెట్టుకున్న చికెన్ అంతా, నానబెట్టుకొని పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసాను. వేసి దీని మీద అయితే కొత్తిమీర ఇంకా పుదీనా వేస్తున్నానండి. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే కనుక వెయ్యండి, ఎందుకంటే నేను ఇంక ఇది వండేటప్పటికైతే కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంక ఫ్రైడ్ ఆనియన్స్ చేయడానికి చాలా టైం అయితే పడుతుందండి. సిమ్లో పెట్టుకొని కుక్ చేయాలన్నమాట. అలా చేస్తేనే బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇంకా కుక్కర్ అయితే పెట్టి నేను త్రీ విజిల్స్ అయితే వేయిస్తున్నానండి. ఈలోపు రైసు ఓర్చుకున్నది అయితే మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫుల్గా మనం రైసు ఎలా తింటామో నార్మల్ రైస్ అలా కాకుండా కొంచెం పలుకున్నట్టే వార్చాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇది చికెన్ వేసి దానిపైన అయితే రైస్ వేస్తాం కదండి, అప్పుడు మళ్ళీ మిగిలింది అయితే ఉడుకుతుందండి. అందుకని చెప్తున్నాను నేను. ఒక పక్క అయితే ఇంకా కుక్కర్ అయితే విజిల్స్ వచ్చాయి, కానీ కొంచెం చల్లారిన తర్వాత అయితే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి తినకైతే నేను ఇంకా డైనింగ్ టేబుల్ మీద అయితే అన్నం వార్చాను కదండి, ఇంకా రైసు ఇంకా నాటుకోడి కర్రీ అయితే ఇక్కడ పెట్టానండి. మీకైతే ఒకసారి నేను చూపిస్తున్నాను. ఇంకైతే కుక్కర్ అయితే విజిల్స్ వచ్చాయని చెప్పాను కదండి. ఇంకా కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత కొంచెం ఆవిరి అంతా పోయిన తర్వాతే దీన్ని అయితే ఆఫ్ చేసుకొని విజిల్ అయితే తీయాలండి. మీకు తీసి అయితే చూపిస్తాను ఒకసారి చికెన్ ఎలా ఉందో చూడండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ముక్క అయితే చాలా మెత్తగా ఉడికినట్టు అయితే అవుతుందండి, పీస్ లాగా అలా ఏం ఉండదన్నమాట. ఇప్పుడు దీనికైతే కొంచెం మందపాటిది బిర్యానీ గిన్నె లాంటిది అయితే తీసుకోవాలండి, ఎక్కువ క్వాంటిటీలో మనం వండుకుంటే. కాకపోతే నేను అంత ఎక్కువైతే చేయట్లేదండి, అందుకని చెప్పి నేను చేపల పులుసు వండడానికి అయితే ఒకటి తీసుకున్నాను అనమాట, కళాయి లాంటిది. ఇంకా అందులో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లోనే తీసుకోవచ్చు. కిందన ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా జస్ట్ మనం కుక్కర్లోని త్రీ విజిల్స్ వేయించుకున్న చికెన్ ఉంది కదండి, ఇంకా అదంతా ఈ గిన్నెలోనైతే నేను వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని పైన అయితే మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదండి, ఇంకా రైస్ అంతా వేసేసుకొని కిందనున్న చికెన్ అంతా కవర్ అయ్యేటట్టు అయితే మొత్తం ఈ రైస్ని అయితే దీనిపైన అయితే ఇలాగా గరిటతోనైతే కలుపుకోవాలండి. కింద నుండి చికెన్ ఉడుకుతూ ఉంటే దాని తాలూకా స్మెల్ అంతా ఈ రైస్కి అయితే పట్టాలన్నమాట. అందుకని మొత్తం అంతా అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఇందాక చికెన్లో వేయగా మిగిలిన కొత్తిమీర పుదీనా ఇప్పుడు ఈ కళాయిలో వేసినప్పుడు కూడా కొంచెం వేసాను కదండి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత కూడా పైన అయితే వేసుకున్నాను.
ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. నేను ఇంట్లోని కొత్తిమీర ఇంకా పుదీనా వేసేటప్పుడు ఎన్నిసార్లు అయితే వేసానో అన్నిసార్లు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేస్తున్న ప్రతిసారి ఒక్కొక్క స్పూను నెయ్యి కూడా యాడ్ చేస్తారండి, టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే నేను నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మనం చపాతీలు చేసుకున్న అట్ల రేకు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇలా మనం దీనిపైన తెపాలు అది పెట్టి ఆయిల్ కానీ ఏమీ లేకుండా కుక్ చేస్తాం కాబట్టి దోశలు వేసుకుంటే మాత్రం రావండి. చపాతీ చేసుకున్న పెనం మాత్రమే పెట్టుకోండి. పెట్టుకొని హైలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక బరువు అయిందైతే నేను నా దగ్గర అయితే ఇలా దంచుకునేది ఉంది అది పెట్టాను. మీ దగ్గర ఇది లేకపోతే ఒక పెద్ద తెపాలతో వాటర్ అయితే వేసి పెట్టుకోండి. హైలోని ఫైవ్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత సిమ్లోని ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకొని మొత్తం ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకైతే ఫైనల్గా రెడీ అయిపోద్దండి. మీకైతే తీసి నేను చూపిస్తున్నాను, కానీ వెంటనే సర్వ్ చేయకండి. ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే ఇదైతే పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటేనే ఇంకా కొంచెం ఇందులో ఉన్న వేడికైతే ఇంకొంచెం రైసు కుక్ అవుతుంది, ఇంకా చికెన్ కూడా ఇంకా దగ్గరికి అయిపోద్దండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మాత్రం కంపల్సరీగా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. చేసేస్తేనే ట్వంటీ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి మాత్రం మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా రెస్టారెంట్ల నుండి అక్కడ నుండి తెచ్చుకునేటప్పుడు మీకు దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. కుక్కర్లో పెట్టడం వల్ల ముక్క అయితే మాత్రం పెరుగది వేయడం వల్ల చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అస్సలు ముక్క తినేటప్పుడు అయితే మాత్రం పిల్లలు నవ్వులుతున్నప్పుడు బాగాలేదు పిప్పులా ఉంది అలాగైతే అస్సలు అనరు. ఒకసారి చేసి అయితే చూడండి, తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఈ లోపు నాకైతే కొంచెం చెప్పాను కదా ఇంట్లో కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట ఈరోజు. ఇంకా అందుకనేసి మార్నింగ్ నుంచి అయితే నేను కనబడుతూ మీకైతే ఏం షూట్ చేయలేదు. ఇంకా పిల్లలకైతే నేను బిర్యానీ అయితే వేసి అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుండి బయటికి వెళ్ళే పని ఉందండి. ఇంకా పని అది చూసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి స్నానం అది చేసేసుకొని ముందైతే నేను దేవుడి మూల అయితే ఇంకా విగ్రహాలు అవి అయితే ఏమీ తీయట్లేదండి. ఎందుకంటే నేను ప్రతి అమావాస్యకి క్లీనింగ్లు అయితే చేసుకుంటాను కదా, ఓన్లీ తడిగుడ్డ వరకే పెడుతున్నాను. ఇదిగోండి తినైతే రేపటికి అరటిపళ్ళు అవన్నీ పట్టుకొని వచ్చారనమాట. అవి నేను మీకు నార్మల్గా నేను చూపిస్తున్నాను. దేవుడి గది పని అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉన్నాయండి, ఇంకా అవైతే నేను మిషన్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు ఇంకా బయటికి వెళ్ళామంటే ఆ మరుసటి రోజుకైతే ఓపిక అయితే ఉండదు, ఇంకా బట్టలు వదిలేస్తే ఇంకా అలా ఉండిపోతాయి కదండి. అందుకని నేను కొంచెం వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి. ఇంకా రాత్రి అప్పుడు బట్టలు వేసుకుంటున్నాను, ఏటంత కంగారు అని అయితే అనుకోకండి. ఎందుకంటే ఇంకా మా ఇంట్లో పనిచేసే బంగారమ్మ కూడా గిరి ప్రదక్షిణకి వెళ్తుందండి. ఇంకా తను కూడా రేపైతే రాదనమాట. ఒకవేళ ఒంట్లో బాగుంటే కంపల్సరీగా గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మరుసటి రోజు అయితే వస్తుందండి.
ఇంకా నేను కూడా వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత నాకైతే ఓపిక ఉంటుందో లేదో నేనైతే చెప్పలేను అనమాట. అందుకని బట్టలు మాత్రం త్రీ డేస్ అయిపోయాయండి వాష్ చేసుకొని. ఇంకా అందుకని చెప్పి నేను బట్టలు అవన్నీ నేను వాష్ చేసేసుకొని మొత్తం అన్నీ పెట్టుకుంటున్నాను. ఒకసారి చూడండి ఈసారి అయితే బట్టలు ఎన్ని ఉన్నాయో. ఈ వైపు కార్ పార్కింగ్ వైపు ఆరబెట్టుకున్నాను కదండి, ఇంకా చాలా బట్టలు అయితే ఉండిపోయాయండి. ఇంకా అవి కూడా నేను ఈ వెనక వైపు కూడా నేను ఆరబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ పని కూడా అయిపోయిన తర్వాత మొత్తం గచ్చులు కడుక్కునే పని అయితే ఉందండి. ఇంకా గచ్చులు కూడా కడిగేస్తాను అనమాట. ఇది మొన్న సింహాచలం వెళ్ళినప్పుడు కట్టుకుని చీరండి. ఇదైతే నేను షాంపూలో పెట్టి ఇది కూడా నేను ఆరబెట్టేస్తున్నాను. మరి ఇంక నాకెందుకో ఇంకా అలాగ ఇప్పిన బట్టలను ఇంకా అలా పెట్టడం అంటే మరి ఇంక అలా పక్కన పెట్టడం ఎందుకు, ఇంక పూజలు అవి చేసుకుంటాం కదా అనేసి అనమాట. బట్టలు అవి వాష్ చేసుకోవడము అవన్నీ అయిపోయి ఆరబెట్టడం అయిపోయిందండి. మెష్ డోర్లు అయితే ఎప్పుడైనా కడిగేటప్పుడు ఇలా కడిగేసాం అనుకోండి కొంచెం డస్ట్ అది పోతుంది అనమాట. ఇంక ఇంటి చుట్టూ అయితే ఈసారి ఎందుకో కానీ ఇంకా గాలి అది ఏమీ రాలేదండి. ఆల్రెడీ నేను మొన్న సింహాచలం వెళ్ళేటప్పుడు కడిగేసుకున్నాను కాబట్టి పెద్ద డస్ట్ అయితే ఏమీ లేదు. మొత్తం అంతా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇది కడిగే టైంకి అయితే ఒక ఎయిట్ అయిపోయిందండి. ఇంకా రోడ్డు మీద కూడా కడిగేసుకుంటున్నాను. నేను ముందు క్లీన్ చేసుకున్నాను అనుకోండి, ఇంకా మరుసటి రోజు మా వీధిలో వాళ్ళు వాళ్ళు కడుక్కొని వాళ్ళు కూడా క్లీన్ చేసుకోవడానికి అవుతుంది అనమాట. ఎందుకంటే నేను కడిగానంటే మొత్తం అందరి ఇంటి ముందుకి వాటర్ అయితే వెళ్ళిపోద్దండి. వాళ్ళు కూడా పసుపులు రాసి బొట్లు అవన్నీ పెట్టుకుంటారు కదా. ఇంకా మా వీధి వాళ్ళందరూ కంపల్సరీగా ఇలాంటి పూజలైనా ఇలా ఏవైనా గిరి ప్రదక్షిణలు ఇలాంటివి అయితే మాత్రం ఇంట్రెస్ట్గా వెళ్తారండి. ఇంకా వీళ్ళందరినీ చూస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. కొంతమంది ఎందుకో కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏ పనులు అవి చేయకుండా ఉంటే వాళ్ళకి కూడా బద్ధకం అయితే వచ్చేస్తుంది. మన చుట్టుపక్కల ఉండే వాళ్ళని చూసే మనం చాలా నేర్చుకోవచ్చు అనేసి అనుకుంటాను. ఇక్కడ మా వీధిలో ఉండే వాళ్ళైతే పాపం తెల్లవారు వెళ్ళిపోయి రాత్రికి పనులు అవి చేసుకొని వచ్చినా సరే ఇంట్లో పనులన్నీ అస్సలు పని వాళ్ళు ఎవ్వరు లేకుండా చాలా బాగా చేసుకుంటారండి. కాకపోతే మరి నేనైతే ఇది కొంచెం పెద్ద ఇల్లు కాబట్టి నేను చేయలేను అనమాట. కాకపోతే వాళ్ళని చూస్తే నాకు చాలా సరదా అనిపిస్తుందండి. వీళ్ళు చాలా ఓపికగా అన్ని పనులు చేసుకుంటున్నారు అనుకుంటాను నేను. నా ఒపీనియన్ అయితే మీతో నేను షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇంటి ముందు గచ్చు కూడా తడిగుడ్డ పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా నేను ద్వారబంధాలకైతే పసుపులు రాసి బొట్లు అయితే పెడుతున్నాను. వర్షం అది పడకపోతే మాత్రం కంపల్సరీగా ఇంటి చుట్టూ ఉన్న ద్వారబంధాలకైతే మాత్రం నేను కంపల్సరీగా పసుపులు రాసి బొట్లు పెడతానండి. ఇంకా వర్షం పడితే ఈ వెలుపురంతా తుల్లిపోద్ది కదండి, ఇంకా పెట్టినా వేస్టే అనమాట, బురద బురదలా అయిపోద్ది. ఇంక ఇదంతా పసుపు కుంకుమ అంతా అడిగేస్తున్నప్పుడల్లా కాలుకైతే అంటికిపోద్దండి. ఇలా వర్షం అది లేకుండా ఉంటే మాత్రం నిండుగా పెట్టుకుంటే ప్రశాంతంగా ఏదో పూజ చేసుకుంటున్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఇంకా వెనక వైపు అయితే ఇదిగోండి పెట్టుకోవడం అయితే అయిపోయింది. మీకు ఫైనల్గా నేనైతే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కలుపులు అయితే వేసానండి వెనక వైపు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర నేనైతే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఇంకా పసుపుతోనైతే మొత్తం అంతా కింద అంతా అలుక్కున్న తర్వాత వీటికి మొత్తం వరిపిండితోని అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా పాదాలు వేసుకున్న తర్వాత శంకు చక్రాలను అయితే నేను కంపల్సరీగా నాకు వీలు కుదిరినప్పుడు వేస్తానండి. ఇంక శంకు చక్రాలు కూడా నేను వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇక్కడ కూడా ఒక పద్మం అయితే వేసేసుకున్నానండి.
ఇంకా ఎదర ద్వారబంధంకి నేను ఎలాగా మొన్న ఏకాదశి రోజు పెట్టాను కదండి, ఇంకా వాటిని అయితే నేను ఏమీ కడగలేదండి. ఈరోజు తడిగుడ్డ పెట్టాను కాబట్టి ఎదర ద్వారబంధంకి అలాగే ఆ గట్టుకి ఉన్న పసుపు కుంకాలు అయితే అలాగే ఉన్నాయి. ఇంకా వాటిని అయితే ఈరోజు నేనైతే ఏమీ చెరపకుండా ఇంటి ముందు మెట్లుకున్న దగ్గర అయితే పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా బయటకు వచ్చేటప్పటికి ఎందుకో ఉరుములు ఉరుముతున్నట్టు అనిపించిందండి. మెట్లంతా నార్మల్గా ఎన్ని మెట్లు ఉన్నాయో అన్ని మెట్లకి పెడతాను, కానీ ఇంకా పెట్టినా సరే తెల్లవారికి వర్షం పడిపోద్దేమో అని నాకైతే డౌట్ వచ్చిందనమాట. అందుకని ఒక మెట్టు వరకే పెట్టాను. ఇంకా కిందకి వెళ్ళేటప్పటికి మొత్తం ఇందాకలు కడిగిన మొత్తం గచ్చంతా ఆరిపోయిందండి. అందుకని నేను ఎక్కడైతే ముగ్గు పెడతానో అక్కడ వరకు అయితే కొంచెం వాటర్ అయితే జల్లేసి ముగ్గులు అయితే నేను వేసేసుకుంటున్నానండి. ఇంకా మా వీధిలో వాళ్ళు అడుగుతున్నారు అనమాట, అమ్మ తెల్లవారి గిరి ప్రదక్షిణకి వెళ్ళిపోతావు అనీసా, కంగారు కంగారుగా పనులన్నీ చేసేసుకుంటున్నావు, ఓపుకుంటుందా అనీసా లేదనీసా అని అడుగుతున్నారు. ఇంక ఈలోపు కాయగూరలు కూడా వచ్చాయండి. వస్తే ఇంక అవి కూడా తీసుకున్నాను, కానీ ఇంక అదంతా నేను షూట్ చేయలేదండి. ఇంక ఈ పెద్ద గేట్ ఎదురుగా కూడా కొంచెం వాటర్ అయితే జల్లుకొని ఇంకా అక్కడ కూడా నేను ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఫైనల్గా దేవుడి గది ఒక్కటే మిగిలిందండి. ఇంక ఈ దేవుడి గది పని కూడా అయిపోయింది అనుకోండి. ఇంకా పిల్లలు తిన్న తర్వాత ఉన్నివి అవన్నీ, ఇంకా మా ఆయనగారు వాళ్ళు తిన్ తిన్నవి ఇవన్నీ గిన్నెలు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ నేను ఇప్పుడే తోమేసుకుందాం అనేసి ముందైతే రావడం రావడమే వీళ్ళకైతే భోజనం అయితే వడ్డించుకోమని అన్నీ నేను టేబుల్ మీద అయితే పెట్టానండి. అన్నం కూడా పొయ్యి మీద పెట్టి అన్నం అది వార్చేసాను. పిల్లలైతే బిర్యానీ వేసుకొని తినేసారు. ఇంకా తినకైతే రైస్ వండానండి. ఇంకా నైట్ టైం అయితే నేను ఒక్కొక్కసారి తింటానండి, ఒక్కొక్కసారి అయితే తిన్నానమాట. ఈ ఫ్రూట్స్ అని ఏమైనా తినేస్తాను. దేవుడి గదికి మొత్తం ద్వారబంధంకి బొట్లు పెట్టుకోవడం మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా లోపల కూడా చిన్న గట్లాడిది ఉంటుంది అనమాట, ఇంకా అక్కడ కూడా పెట్టాను. కానీ ఇంకా ఆ వీడియో అయితే నేను బటన్ ఆన్ చేయలేదు అనుకుంటున్నానండి. ఇంకా అత్తయ్య దగ్గర కూడా పెట్టాను గ్లాస్కి, ఇంకా చిన్నది ముందున పెడతాను అనమాట. ఇంకా ఆ వీడియో కూడా రాలేదు. మరి నేను ఈ చెక్ చేసుకునేటప్పుడు కొన్ని వీడియోలు అయితే నేను బటను నొక్కడం మర్చిపోతే అలాగైపోతాయండి. ఇంకా అవన్నీ అయిపోయాయండి. తొమ్మిదిన్నర అవుతుందన్నమాట. వీళ్ళైతే భోజనాలు అయితే చేసేసారు. ఇంకా గిన్నెలు అయితే బంగారమ్మ మధ్యాహ్నం తోమిన గిన్నెలు అయితే ఇంక ఈ బుట్టలోనైతే వేసి ఉంచింది కదండి. అవైతే ఇంకా తెల్లవారు లేచి సర్దుదాంలే, ఇప్పుడు సర్దడానికైతే అవన్నీ సర్దుకొని మళ్ళీ తిన్న గిన్నెలు తోముకోవడానికి అయితే నాకు ఓపిక ఉండదని చెప్పేసి వాటిని అలాగ వదిలేసి మిగతా గిన్నెలన్నీ నేను తోముకొని పక్కన గట్టు మీద అయితే వేసేసి ఇంకా మొత్తం తోముకోవడం అయిపోయిన తర్వాత అయితే మాత్రం సింక్ అంతా నేను క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా మార్నింగు ఇలా పనులన్నీ చేసుకొని పడుకున్నాం అనుకోండి, మార్నింగు లేవంగానే ప్రశాంతంగా టీ అది తాగేసి కొంచెం స్నానం అది చేసుకొని, రేపైతే పౌర్ణమి కాబట్టి మనకి ఇష్టమైన దేవుడి గదిలో కూర్చొని ప్రశాంతంగా చదువుకోవచ్చండి. అమ్మయ్య పనంతా అయిపోయిందని కూడా పడుకోవచ్చు. కాకపోతే ఇదంతా అయిన తర్వాత అసలు పాయింట్ ఏంటంటే ఈరోజు జరిగిందంతా వీడియో తీశాను కదండి, మొత్తం అదంతా ఎడిట్ చేసుకోవాలన్నమాట. ఎడిట్ చేయడానికే నాకు తెలిసి ట్వెల్వ్ అవుతుందో తెలీదు, ఒక్కోసారి వన్ అవుతుందో తెలీదు. ఎందుకంటే ఇప్పుడు ఇంక నేను స్నానం అది చేసుకొని ఒక ఫ్రూట్స్ అయినా ఏవైనా తిన్న తర్వాత అప్పుడు పడుకోవడానికి వెళ్ళేటప్పుడు అయితే వీడియో ఎడిట్ చేస్తానండి. నేను నేను వీడియో కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారండి. అందుకనేసే నేను వాళ్ళ కోసం అయితే ఎడిట్ చేసి పెట్టేస్తాను అనమాట. షెడ్యూల్ పెడతాను. రేపు మార్నింగ్ ఇంకా పూజ చేసుకొని ఇదంతా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు కొంచెం కంగారు కంగారుగా ఉంటుంది. అందుకని ఇంకోండి చూడండి మొత్తం అంతా అయిపోయింది. ఇంక ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.